అందరికీ నమస్తే. నేను ఇప్పుడు వైజాగ్ దగ్గర ఉన్న తగరపువలస సైట్లో అగర్వుడ్ తోటలో మా అగర్వుడ్ మోడల్ ప్రాజెక్ట్ దీంట్లో వేయడం జరిగింది. తగరపువలస దగ్గర నుంచి రేవిడి దగ్గరలో ఉన్న ప్రాజెక్ట్ ఇది. ఇక్కడ మేము వేసిన ఈ 3 సంవత్సరాలు 4 సంవత్సరాల క్రితం వేసిన చెట్లు ఇక్కడ చూడొచ్చు. బోర్డర్లు వేయడం జరిగింది. ఫస్ట్ అయితే ఈ బోర్డర్లు వేసిన చెట్లకు కూడా, అంటే 3.5 సంవత్సరాల చెట్లకు కూడా ఈ రకంగా దగ్గర తీసురామ ఈ రకంగా సీడ్స్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రకంగా సీడ్స్ అనేది 3-4 సంవత్సరాల చెట్టు అన్నట్టు దీనికి కూడా సీడ్స్ అనేది ఈ రకంగా వచ్చాయి. చూడొచ్చు, ఈ రకంగా అగర్వుడ్ సీడ్స్ అనేది లోపల వచ్చే అవకాశం ఉంటుంది. ఇట్లా ఇప్పుడు మేము ఎక్కడైతే ఈ అగర్వుడ్ చెట్లని సీడ్స్ తీసుకెళ్ళి మేము జర్మినేషన్ చేసినా కానీ దీంట్లో 20% 30% జర్మినేషన్ అయ్యి మొక్కలు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ప్లాంటేషన్ చేసిన తర్వాత మొక్క ఎదుగుదలలో చాలా లోపం ఉంటుంది. ఒకవేళ ఎదిగినప్పటికీ, అంటే జనరల్గా 20-30 సంవత్సరాల చెట్లు జర్మినేషన్ చేసిన చెట్ల సీడ్స్ తీసుకుని జర్మినేషన్ చేస్తే అది మనకి 5 నుంచి 6 సంవత్సరాలు ఇనాక్యులేషన్ రెడీ అయితే, ఉదాహరణకి ఈ చెట్టు నుంచి తీసిన సీడ్ ఏదైతే ఉందో జర్మినేషన్ చేసిన తర్వాత ఆ మొక్కలు పెరిగిన తర్వాత అవి పెరగడమే 15-16 సంవత్సరాలు లేటుగా ఎదుగుతాయి. ఎందుకంటే ఈ ట్రీ మెచ్యూరిటీ అయిన ట్రీ కాదు కాబట్టి అగర్వుడ్ ట్రీకి 3 సంవత్సరాలు, 3.5 సంవత్సరాలు, 4 సంవత్సరాల నుంచి కూడా సీడ్స్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. మనం ఈ సీడ్ని తీసుకెళ్ళేసినట్టయితే జర్మినేషన్ అయినప్పటికీ జర్మినేషన్ చాలా తక్కువ రేషియోలో ఉంటుంది. బట్ అయినప్పటికీ వేసిన మొక్కలు అనేది పూర్తి స్థాయిలో ఎదుగుదల అనేది ఉండదు. ఎదుగుదల ఉన్నప్పటికీ అంటే ఇది 5-6 సంవత్సరాల్లో వస్తే ఈ చెట్టు నుంచి తీసిన సీడ్స్ మనకి 15 సంవత్సరాల దాకా చెట్టు ఎదగడానికి 2 అడుగులు చుట్టుకొలత రావడానికి పట్టే సమయం. అప్పుడు ఇంజెక్షన్ చేసిన తర్వాత లోపల వుడ్ అనేది సరైన రీతిలో రాదు. ఎందుకంటే ఇది మెచ్యూరిటీ ట్రీ కాదు కాబట్టి. అందుకే మనం ఆ భూటాన్ బార్డర్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర అక్కడ రైతుల్ని హైడ్ చేసుకొని అక్కడ ఉన్న లోకల్లో ఉన్న ట్రైబల్స్ని హైడ్ చేసుకొని సీడ్ కలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఆ సీడ్ని మాత్రమే మనం జర్మినేషన్ అనేది చేస్తున్నాం. ఇది వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.